Hello అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనం శారీ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర ఉన్నాం. అంటే మీలో చాలా మందికి ఇష్టం కదా ప్యూర్ హ్యాండ్లూమ్స్ కానీ మనకి కావాల్సిన చీరలన్నీ కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు మంచి క్వాలిటీతో పాటు మార్కెట్లో ఎవరు ఇవ్వలేని బెస్ట్ ప్రైస్కి ఇస్తారు అని చెప్పేసి. సో ఈరోజు మనమైతే పవన్ హ్యాండ్లూమ్స్లో ఉన్నాము. పవన్ హ్యాండ్లూమ్స్ అనేది మీ అందరికీ కూడా తెలిసే ఉంటుందండి. అంటే చక్కగా ఇంతకుముందు అంతా కూడా వీళ్ళు హోల్సేల్లో డీల్ చేసేవాళ్ళు, షాప్స్కి సప్లై చేసేవాళ్ళు అనమాట. ఇకపోతే ఇప్పుడు పర్ణికా కలెక్షన్స్ ద్వారా మనందరి కోసం రిటైల్లో ఒక్క పీస్ కావాలి అన్నా కూడా హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడానికి స్టార్ట్ చేశారు పర్ణికా కలెక్షన్స్. ఇక స్టోర్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ కూడా మీకు చెప్పేస్తాను. వనస్థలిపురం సాహెబ్ నగర్లో ఉంటుంది. Location Link ఇవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేసేస్తాను. ఇక కలెక్షన్ ఎలాంటి కలెక్షన్ అనుకుంటున్నారా? ఇక్కత్కి సంబంధించిన శారీస్ కానీ, కాంచీపురం కలెక్షన్స్ కానీ, గద్వాల్ సెమీ గద్వాల్ కలెక్షన్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా వీళ్ళ దగ్గర నుంచి తీసేసుకోవచ్చు. బల్క్లో ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు. అలాగే మనలాగా రిటైల్లో ఒక పీస్ కావాలి హోల్సేల్ ప్రైస్లోనే మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తీసుకోవాలి అన్నా కూడా వీళ్ళైతే ఇస్తారనమాట. సో మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి కనుక్కోపదండి.
హలో అండి, welcome to Parnika collections. నేను మీ పవన్ కుమార్. ఫస్ట్గా అయితే మీకు ఇక్కత్ కలెక్షన్ నేను చూపిస్తాను. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట.
ఓకే, అసలు ఇక్కడ రాగానే ఫస్ట్ ఇక్కత్ అంతా అంటే కలర్ చార్ట్ మొత్తం బల్క్ పీసెస్ కనిపించాయి.
మన దగ్గర చాలా కలర్ వేరియేషన్స్ ఉంటాయి. అవునవునవును, మొత్తం టోటల్ ఇంగ్లీష్ కలర్సే ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఇప్పుడు ఇక్కత్లో ఏమంటారంటే ఒక్కొక్క క్వాలిటీ ఉంటది కదా, సీకో అంటారు.
అవును, ఇది మనకు వచ్చేసి ప్యూర్ మెర్సిడైజ్డ్ సీకో కాటన్ శారీస్ అంటాం మనము.
ఆహా,
మనకి ఒక థ్రెడ్ అనేది మెర్సిడైజ్డ్ ఉంటుంది, ఇంకొకటి పట్టు టైప్ ఉంటుంది అనమాట.
ఓకే,
వితౌట్ బ్లౌజ్ శారీస్ ఇవన్నీ కూడాను.
వితౌట్ బ్లౌజ్ అయితే క్లాత్ లో మనకి లైట్ షైన్ అనేది ఉంటుంది, న్యాచురల్ గా కనబడుతుంది ఇది ఇట్లా
యా, 100% ఉంటుంది మేడం. అవునవును, మనకి షైన్ అనేది కూడా గ్యారంటీ ఉంటుంది. మనకి ఏమంటారు, ఉతికినా సరే మనకి షైన్ అనేది పోదు, అలాగే ఉంటుంది.
పోదు, అలాగే ఉంటుంది, కలర్ అలాగే ఉంటుంది.
కలర్ కూడా సేమ్ అంతే.
మనకంటే ఎన్నాళ్ళైనా కూడా క్వాలిటీ అనేది అట్లాగే ఉంటుంది అనమాట.
అవునవును,
అయితే ఇప్పుడు లైక్ మనకి ఇట్లాగా రాయల్ బ్లూ కలర్ తీసుకున్నా మల్టిపుల్ పీసెస్ ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. మెహందీ గ్రీన్లో కానీ, మంచి పర్పుల్ లావెండర్ కలర్లో, బాటిల్ గ్రీన్ కలర్. ఇక్కడ చూడండి మీకు కలర్ వైజ్గా మనకి ఇక్కడ మొత్తం ఇలా శారీస్ అన్నీ కూడా డిస్ప్లేలో పెట్టారు. ఇవే కాదు ఇంకా చాలా చాలా ఉన్నాయి. అయితే వీటిల్లో డిజైన్స్ కూడా ఉంటాయి కదండి.
మంచి కలర్స్ రండి.
ఇప్పుడు మీరు చూపించినవే కాకుండా డిజైన్స్ కూడా ఉంటాయి.
అవును మేడం, చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. మీకు కస్టమైజ్ చేసి కూడా డిజైన్స్ ఇస్తాము. నార్మల్గా మనకి ఏ స్కూల్స్లలో కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్స్లో కానీ మనకి కావాలని అడుగుతారు కదా మల్టిపుల్ పీసెస్, అట్లా కూడా మనం సపరేట్గా కలర్ కాంబినేషన్స్తోని తయారు చేసి కూడా ఇస్తాం మనం.
ఆహాహా, అవునవును అవును ఇస్తారు. అంటే లైక్ ఒక 100 పీసెస్ కావాలన్నా మీరు ఇచ్చేస్తారా?
అలా అయినా ఇస్తాం మనం.
ప్రైస్ అడగడం మర్చిపోయాను.
ఇది మనకి కేవలం ప్రైస్ వచ్చేసి 1300 రూపీస్ మాత్రమే.
అవునవును,
ఇక్కత్లో అది కూడా చూసారా. అండ్ ఆన్లైన్ ఉంటుంది కదండి.
ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది.
షిప్పింగ్ ఛార్జెస్ ఎలా ఉంటాయి?
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి మేడం.
మంచిగా హోల్సేల్ ప్రైస్లో 1200 రూపీస్లో ఇస్తున్నారు. ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని తీసేసుకోవచ్చు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. లేదు డైరెక్ట్గా వస్తాము అన్నా కూడా మోస్ట్ welcome. Address details అయితే అన్నీ ఇచ్చేస్తాను కాబట్టి మీరు రావచ్చు. నెక్స్ట్ ఏం చూపిస్తారు?
మనకి చాలా యూనిక్ కలెక్షన్ మేడం. ఇది చాలా తక్కువ బయట దొరకడం కూడా. ఇంత ముందుకు సేమ్ వీటిలోనే సీకో దుప్పటాస్ అమ్మిర్రు, సీకో అని, అవి ప్యూర్ ఉంటాయి.
ఓకే,
అదే కాపీ చేసి మనం తక్కువ రేంజ్ లో తక్కువ ప్రైస్ లో.
బడ్జెట్లో తీసుకొచ్చారా?
అవును మేడం.
ఓకే ఓకే, అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి. అయితే లెంత్ కూడా బాగుంది, 2.5 మీటర్స్.
దుప్పటా 2.5 మీటర్స్ ఉంటుంది మేడం, 2.5 మీటర్స్ ఉంటుంది.
అందుకే చూడగానే అర్థమైపోతుంది.
దీంట్లో కూడా మనకు చాలా కలర్స్ ఉన్నాయి.
ఆహాహా, ఎంత ఉంటుందండి ప్రైస్?
ఇది కేవలం 650 రూపీస్ మాత్రమే మేడం.
650 రూపీస్ అంట. కొన్ని మోడల్స్ డిజైన్స్ చూపించారా? 650 రూపీస్లో అండి. చాలా ఉన్నాయి డిజైన్స్, ఇంకా అవి కూడా చూడండి.
ఇది ఒకటి మనకు సేమ్ అన్ని ఇంగ్లీష్ కలర్స్ దొరుకుతాయి మేడం మన దగ్గర.
ఇప్పుడు ఏదైనా అసలు కల్నేతలో చూడండి, అంటే పట్టు లుక్కే ఉందండి అది చూడటానికి.
పట్టు సేమ్ షైన్ ఉంటుంది మేడం.
ఇంకా ఒక్క దుపట్టా మనము అంటే కొన్ని పెట్టేసుకుంటే చాలా వాటికి మల్టిపుల్గా యూజ్ చేయొచ్చు.
అవును మేడం,
650 రూపీస్లో చాలా బడ్జెట్లో వస్తున్నట్టే చెప్పాలి. ఎందుకంటే నార్మల్గా మనం బయట దుపట్టాస్ కొనేటప్పుడు ఏదైనా కొంచెం వర్క్ ఉన్న అట్లున్నా 650 పెడతాము. అలాంటిది ఇక్కత్లో వచ్చేస్తుంది కదా మనకి.
మొత్తం హ్యాండ్ మేడ్ మేడం. ఓన్లీ మనకి నేత అనేది ఒకటి పవర్ లూమ్ లో వస్తుంది.
ఆహాహా, అలా
ప్రతి ఒక్కటి డిజైన్ మేకింగ్ కానించాలి, కలర్ అద్దడం కానించాలి, మొత్తం హ్యాండ్ మేడే.
అన్ని. సో మీకు అది యూనిట్ కూడా చూపిస్తామన్నారు కదా, సో వీడియో చేస్తూ మిగతాది అదంతా యూనిట్ చూపిస్తానండి.
అవును మేడం.
డిజైన్స్ అయితే చాలా ఉంటాయి కాబట్టి ఇవన్నీ సేమ్ ప్రైస్లోనే
మనకైతే చాలా కలర్స్ ఉన్నాయి మేడం, అన్ని సేమ్ ప్రైస్. మీరు ఏది తీసుకున్నా సేమ్ ప్రైస్.
650 రూపీస్. కలెక్షన్ అయితే చాలా ఉందండి. శాంపుల్కి కొన్ని అవి ఒక్కసారి ఇలా పెట్టేయండి, ఓపెన్ చేయకున్నా పర్లేదు.
షిప్పింగ్ ప్రతి దాని మీద ఎక్స్ట్రా ఉంటుంది మేడం. ఓకే,
డిజైన్స్ జస్ట్ అట్లా కలర్స్ ఉంటాయని తెలిసిపోతుంది. అయితే ముందుగా మీరైతే షాప్స్కి సప్లై చేసేవాళ్ళు.
అవును మేడం. బయట స్టేట్స్లో కూడా వెళ్తాయి మేడం, బెంగళూరు, ఢిల్లీ.
సో పెద్ద ఆహా, అక్కడికి కూడా సప్లై చేస్తారు.
అవును మేడం. తమిళనాడుకి మెయిన్ పంపిస్తాం మేడం మనం.
ఆహా, ఇక్కడ నుంచి తమిళనాడుకి వెళ్తుంది, మన వాళ్ళు ఏమో అక్కడికి వెళ్ళి కొనుక్కుంటారు.
తమిళనాడుకి వెళ్తే. అవునవును.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తారు?
నెక్స్ట్ మన దగ్గరకు వచ్చేసి Kanchipuram silk saris madam.
Kanchipuram silk.
అవును, ఇవి దీని టై అండ్ డై కూడా కలరింగ్ కూడా మనకి పైనే జరుగుతుంది. అది కూడా మీకు సపరేట్గా చూపిస్తాను.
ఓకే, ఆహాహా. అంటే ఇదైతే మేము ఇంతవరకు ఎప్పుడు చూడలేదు.
జకాట్ మేడం మొత్తం ఇది.
అంటే వీటి కలరింగ్ కూడా ఇక్కడే చేస్తారంట.
అవునవును, ఇవి మొత్తం పాస్టల్ కలర్స్, ఇవన్నీ
అంటే ఇవి కూడా మనకి ప్యూర్ కంచిలో వచ్చే కలర్స్.
కలర్స్ ఏ మేడం. అవును, యా బడ్జెట్ అండి.
ఇవి బడ్జెట్ రేంజ్ లో అంటే సెల్ఫ్ బార్డర్ లో లావెండర్ కూడా ఉంది.
చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
దీంట్లో చాలా మల్టిపుల్ పీసెస్ వస్తాయి, చాలా కలర్స్ వస్తాయి మేడం.
ఒకసారి ఇలా వేసి చూపిద్దామండి ఒకటి చూడండి. అంటే ఇప్పుడు ఇందులో అండి, ఇప్పుడు ఒక కలర్ నచ్చింది కస్టమర్కి, అవి ఒక 5-6 పీసెస్ కావాలంటే ఇస్తారా?
అలా కూడా చేసిస్తాం మేడం మనం. అవును, కస్టమైజ్ చేసి కూడా ఇస్తాం మనము.
ఓకే, చాలా బాగున్నాయి చూడండి. అంటే ప్యూర్ కంచి పట్టుకి
ఇవి సెమీ మేడం, ఇవి సెమీ
సెమీ కాకపోతే ఇప్పుడు తక్కువ బడ్జెట్ లో చాలా మంది తీసుకుంటున్నారు కదా, మనకి ఏమాత్రం తేడా తెలియదు.
ప్రిఫర్ చేస్తారు కదా, కావాలని అడుగుతుంటారు.
బ్లౌజ్ ఎట్లాగో వర్క్ బ్లౌజ్ తీసేసుకుంటాము, ఇంకొకటి సేల్ చేసే వాళ్ళు కూడా చాలా బాగుంటది.
అవును,
ఇప్పుడు ప్రైస్ ఎలా ఉంటుంది
ఇవి ప్రైస్ వచ్చేసి మనకి స్టార్టింగ్ 1500కి వెళ్ళి స్టార్టింగ్ ఉంది మేడం. 5500 వరకు ఉన్నాయి దీంట్లో సెమీలో.
దీంట్లో సెమీలో? అంటే ఇప్పుడు ఇవన్నీ సేమ్ ప్రైస్ కాదా? అంటే
ఇవి సేమ్ ప్రైస్ కాదు మేడం, మనకి డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి మేడం. అట్లా
అంటే సెల్ఫ్ బార్డర్ వచ్చాయి కదా, డిజైన్ని బట్టి
ఇప్పుడు ఈ సెల్ఫ్ బార్డర్ వచ్చినాయి, ఇవి మనకి కేవలం ఇప్పుడు 3999 రూపీస్కి వస్తాయి.
ఇవి సెల్ఫ్ బార్డర్ వచ్చినవి.
సెల్ఫ్ బార్డర్ వచ్చినవి 999 రూపీస్.
ఓకే, 3000. ఓకే,
మనకి ఇవి చూసుకుంటే మొత్తం డిజైన్ వస్తాయి, ఇవన్నీ కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చేస్తాయి.
కాంట్రాస్ట్ బార్డరా, బాగుంది design. Pink copper zari use చేశారు, కొన్నిట్లో గోల్డ్ జరీ కానీ.
దీంట్లో కూడా మనకి వచ్చేసి 3500 నుంచి 5500 వరకు ఉంటాయి మేడం.
ఆహా, అంటే డిజైన్ని బట్టి అలా మారుతుందా?
డిజైనింగ్ బట్టి ఉంటాయి. కొన్ని ఏంటంటే కుట్టు బార్డర్ అని వస్తుంది, కొన్ని అనేది డైరెక్ట్ టోటల్ వీవింగ్ మొత్తం సేమ్ ఉంటుంది.
ఆహా, దాన్ని బట్టి ప్రైస్ చేంజ్ అవుతుంది.
అట్లా వీవింగ్ బట్టి చేంజ్ అవుతుంది. ఇది చెప్పినా మేడం, ఇది 1500 రూపీస్కి వస్తుంది మనకి.
ఓ, ఇది 15. ఇందులో ఇంకొక 2-3 పీసెస్ ఉంటే వేరా, అంటే ఒక ఐడియా అంటూ వస్తుంది.
ప్రజెంట్ 2 పీసెస్ ఉన్నాయి మేడం.
ఓకే, ఓ కలర్ కూడా బాగుంది. ఇది కొంచెం టిష్యూ, సాఫ్ట్ టిష్యూ, కానీ చాలా బాగుందండి.
టిష్యూ
ఎంత తక్కువ అంటే అసలు నిజంగా నమ్మరు, మనం కట్టుకున్నప్పుడు కూడా అస్సలు నమ్మరు.
క్వాలిటీలో తగ్గేది లేదు మేడం మళ్ళీ. అవునవును,
1500 రూపీస్లోనే ఏదైనా కూడా మనకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్.
ఎస్ మేడం, ఎక్స్ట్రా ఉంటుంది.
ఇంకేం చూపిస్తారు?
మనకు వచ్చేసి సెమీ గద్వాల్ మేడం. ఇప్పుడు ఫుల్ ట్రెండీగా నడుస్తున్న సెమీ గద్వాల్. ఇవైతే మనం టై అండ్ డై అయితే బయట జరుగుతుంది, మనం సపరేట్ నేర్పిస్తున్నాం అనమాట.
వీటిది.
మన కిందనే వీవర్స్ వర్క్ చేస్తారు, మనం చెప్పినట్టే కలర్ కాంబినేషన్స్ తోని డిజైనింగ్ చేసి ఇస్తారు మనకి.
ఆహా, ఓకే, డిజైన్స్తో. ఓ
దీంట్లో కూడా మనకి చాలా కలెక్షన్ ఉంటుంది.
బాగా ట్రెండ్ కదండి ఇప్పుడైతే, ఎక్కడ చూసినా సెమీ గద్వాలని ఒకటే చీరలు.
ఎక్కడ చూసినా 3500, 4000, 8000 వరకు అమ్ముతున్నారు మేడం ఈ శారీస్. మన దగ్గర వచ్చేసి కేవలం 2500 మాత్రమే.
ఓకే, 2500 రూపీస్లో.
చూడవచ్చు, చాలా కలర్స్ ఉంటాయి మేడం. 1 వీక్కి 1000 చీర దానికి వస్తాయి మన దగ్గర.
ఓ, అయితే ఇప్పుడు ఇంకెవరైనా బిజినెస్ పర్పస్ అట్లా తీసుకుంటే ఉంది, అట్లా కూడా ఉంది.
హోల్సేల్ కూడా మనకు ప్రొవైడ్ ఉంది మేడం. ఇది అన్ని శారీస్ ఎక్కడిది కావచ్చు, కాంచీపురం కావచ్చు, గద్వాల్ కావచ్చు. ఇప్పటి వరకు మీకు చూపించింది కాంచీపురం అండ్ సెమీ గద్వాల్, ఇవి సెమీ అన్నట్టు. మన దగ్గర ప్యూర్ కూడా ఉంటుంది మేడం.
ఆహా, ఇప్పుడు ఇది 25 లోదేనా అండి?
ఇప్పుడు గద్వాల్లో 25లో ఉంది మేడం.
ఓకే, అయితే ప్యూర్ ఇప్పుడు చూపిస్తారా?
ఇప్పుడు చూపించింది గద్వాలోనే వేరే టైప్ మేడం. ఇది
ఆహాహా,
క్లాత్ చూడొచ్చు, చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
ఇవి 3000 రూపీస్ పడతాయి మేడం మనకి.
3 అంటే ఇప్పుడు చూసిన దానికంటే ఇది ఇంకా బెటర్ క్వాలిటీ.
3000 Better quality
ఈ ఫోల్డింగ్ అంతా కూడా సేమ్ మనకి ప్యూర్లో వచ్చినట్టే ఆ ఫోల్డ్ వచ్చింది చూడండి. 3000 రూపీస్లో వస్తాయి ఇవైతే.
3000 రూపీస్లో వస్తాయి.
ఓకే, సో బాగున్నాయండి. అంటే ట్రెడిషనల్గా కావాలనుకుంటాం కదా, సింపుల్ బూటా అట్లా ఉన్నాయి కొంచెం ఇట్లా.
అవునవును, ఇప్పుడు నార్మల్గా ఎవరైనా కట్టుకోవచ్చు మేడం ఈ శారీస్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఇప్పుడు అందరూ ఇష్టపడుతున్నారు కదా చూడండి. గ్రేకి చాక్లెట్ బ్రౌన్ 3000 రూపీస్లో వస్తాయి ఇవి. ఇలా చూడండి, నవీ బ్లూకి గ్రే కలర్ అనమాట ఇట్లా. సో ఇందులో కూడా మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఎవరైతే ఇటువైపు దగ్గరగా ఉన్నారో ఎల్బీ నగర్ అట్లా దిల్సుఖ్ నగర్ ఇక్కడ దగ్గరగా ఉంటే మాత్రం డెఫినెట్లీ విజిట్ చేయొచ్చండి. పర్ణికా కలెక్షన్స్
మీకు మంచిగా ఎలా టై అండ్ డై అవుతుందో, డిజైనింగ్ ఎలా అవుతుందో, కలర్ ఎట్లా మనం కాంబినేషన్ చేసి చేస్తామో ప్రతి ఒక్కటి కూడా డైరెక్ట్ కస్టమర్స్ వచ్చి వీవర్తో ఇంటరాక్షన్ అవి కూడా చూడొచ్చు.
అదంతా చూస్తే చూడొచ్చు. ఆ ఫీల్ వేరే ఉంటుందిలేండి, ఎందుకంటే డైరెక్ట్గా చూసినప్పుడు మనకి సిటీలో అలాంటి కుదరదు, కానీ మీరు సిటీకే తీసుకొచ్చారు అది.
అవును అవునవును, మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అవును.
ఇంకేం
ఇంకొకటి మన దగ్గర వెంకటగిరి అండి, సెమీ వెంకటగిరి.
సెమీ వెంకటగిరిలో
దీంట్లో కూడా మనకి చాలా కలెక్షన్ ఉంది మేడం.
చక్కగా బిగ్ బార్డర్తో చాలా ఉన్నాయి దీంట్లో కూడా.
సిల్వర్ బార్డర్, మొత్తం సిల్వర్ బార్డరే ఉంటుంది. మన దగ్గర 2 టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం. చిన్న చిన్న బుట్టస్ వచ్చేసి మళ్ళీ ఫ్లవర్స్ వచ్చేసి ఉన్నాయి.
ఓ ఇంకొక డిజైన్ కూడా బాగుంది. ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందండి అలాంటప్పుడు?
ఇది కూడా సేమ్ 2999 మేడం.
2999 అంటే ఏ డిజైన్ అయినా.
2999. ఏ డిజైన్ అయినా మీకు 2999.
అయితే మీకు
మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా 5000 అబౌవ్ ఉంటాయి మేడం ఇవన్నీ.
ఓకే,
చాలా కలర్స్ ఉన్నాయి ఇవన్నీ.
డిజైన్ బాగుంది ఇది. అంటే కలర్ ట్రెండ్ కదా, ఇట్లా చూడగానే అది. 2999 రూపీస్.
2999.
చాలా ఉన్నాయి. అంటే ఆ డ్రాప్ బూటా కానీ లేదంటే ఫ్లవర్ బూటా కానీ ఇది కొత్త ప్యాటర్న్ అన్నమాట ఇక్కడ.
అవును మేడం, ఇది కొత్త పదం. మొత్తం లైన్ వచ్చేసి మొత్తం ఫ్లవరింగ్ వస్తుంది.
సో వీటిల్లో కూడా చిన్న ఫ్లవర్ బూటా అనుకున్నాం కదా, వాటిల్లో కూడా చాలా ఉంది.
దీంట్లో మన ఇక్కత్ కానీ, కంచిపురం కానీ, గద్వాల్ కానీ, వెంకటగిరి కానీ ఏది కావాలనుకున్నా నాకు వాట్సాప్ నెంబర్ టెక్స్ట్ చేస్తే నేను వీడియో కాల్ ద్వారానే అవైలబుల్గా ఉంటాను. 24 hours ఉంటాను నేను అవైలబుల్గా.
24 hours ఉంటారా?
24 hours.
Nice.
ఎందుకంటే ఈ మధ్య యూఎస్ కస్టమర్స్ చాలా మంది ఉంటున్నారు, వాళ్ళకి కూడా ఇబ్బంది కలగకుండా అవైలబుల్గా ఉంటున్నాం అనమాట.
అవునవును, అవైలబుల్ ఉండాలి. సో నెక్స్ట్ ఏం చూపిస్తారు?
నెక్స్ట్ ఇక్కత్లోనే మనకి సాఫ్ట్ సిల్క్ సారీస్ అనమాట. ఇవి చాలా మందికి తెలిసిందే, ఒకప్పుడు మస్తు రన్నింగ్ అయినాయి, తర్వాత మధ్యలో ఆగినాయి, ఇప్పుడు మళ్ళీ ట్రెండీగా నడుస్తున్నాయి ఇవన్నీ.
ఇప్పుడు మళ్ళీ రన్నింగే.
దీంట్లో మనకి 2 వేరియేషన్స్ ఉన్నాయి. మొత్తం పోచంపల్లి డిజైన్ వస్తుంది, ఇంకోటి ప్లేన్ లో జిగ్జాక్ లో వస్తుంది.
ఆహాహా, ఒకటి ఈ ప్యాటర్న్, ఒకటి ఇది ఇక్కత్.
ఇలా
ఈ రెండు ఇక్కతే అనుకోండి, డిజైన్స్ వేరు.
రెండు ఇక్కతే, డిజైన్స్ వేరు అంతే.
ఈ ప్యాటర్న్ వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే మేడం.
1000 రూపీస్.
Yes madam.
ఈ ప్రైస్ అయితే మనకి ఇక్కడ రాదండి బయట.
చాలా కలర్ కాంబినేషన్స్లో ఉంటాయి, ఇంకా తగ్గుతుంది కొంచెం.
అంటే ఇంకా బల్క్ లో తీసుకుంటే మనకు అప్పుడు ఇది సింగిల్ చాలా హోల్సేల్ ప్రైజే.
మాక్సిమం ఇప్పుడు చెప్పేది మొత్తం హోల్సేల్ ప్రైజెస్, ఇంకా కూడా బల్క్ లో తీసుకుంటే మనం తగ్గిస్తాము. ఇవి ఫుల్ డిజైన్ పోచంపల్లి సారీస్ అన్నమాట. ఇవి మనకి 1200 రూపీస్కి మాత్రమే ఇవి.
ఓకే, ఇవి ఆహా, ఇంతకు ముందు ఒకటి 1000, ఇది 1200.
అవును, 1200 రూపీస్. దీంట్లో కూడా మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి.
కలర్స్ బాగున్నాయి. మెయిన్ క్వాలిటీ చూసుకుంటాం కదా, క్వాలిటీ అయితే ఇంకా అసలు ఇంకా ఆలోచించక్కర్లేదు.
అవును,
ఒకసారి రండి, వస్తే మీరు కూడా అన్నీ చూసుకోవచ్చండి. చాలా ఉన్నాయి వెరైటీస్ ఇక్కడ. డైయింగ్ యూనిట్ కూడా చూడొచ్చు.
చాలా ఉంటాయి మేడం అన్ని.
1000 అండ్ 1200 రేంజ్లో వచ్చేస్తాయి.
అంతే మేడం.
నెక్స్ట్ ఏం చూపిస్తాను?
ఇంకొకటి మేము న్యూగా స్టార్ట్ చేసాం మేడం ఇది.
ఆహా,
ఈ శారీ వచ్చేసి మొత్తం సీకో, మనకి ప్యూర్ ఉంటుంది మేడం. ఇది ప్యూర్ ఉంటుంది, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ గా కూడా ఉంటుంది.
ప్యూర్ ఇలాంటిది అయితే
కంచి బార్డరే మొత్తము.
అదే
ఒకసారి పళ్ళు కూడా చూద్దాము.
కలర్ కూడా బాగుంది. ఇది గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇట్లా contrast wine colour, wine and magenta కూడా చెప్పొచ్చు.
ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. అవును, ఇది 4000 రూపీస్ పడుతుంది మేడం.
4000 రూపీస్.
4000 రూపీస్
ఇంక ఇవి అంటే 5,500 అట్లా సేల్ చేస్తున్నారు బయట అయితే.
ఉంటుంది మేడం. 3000 2000 మార్జిన్ పెట్టి కూడా బయట సేల్ చేస్తున్నారు.
అమ్ముతారు అంటే కదా బయట రిటైల్ అలాగే ఉంటుంది మనకి.
అవును,
బాగుంది. అయితే ఇప్పుడు ప్రెసెంట్ సింగిల్ కలర్ ఉందండి ఇప్పుడు.
ప్రజెంట్ సింగిల్ కలర్ ఉంది మేడం.
ఇప్పుడు ఇదే కలర్ లో కస్టమర్ కావాలంటే చేసిస్తారా?
మనం కస్టమైజ్ చేసి కూడా ఇస్తాం మేడం.
వీళ్ళకి ఇదే నచ్చింది కావాలి అంటే
నాకు ఇట్లా బార్డర్ ఇది కావాలి, బాడీ ఈ కలర్ ఉండాలి, ఇట్లా చిన్న ఇట్లా మామిడి బిందెలు బూటాస్ కాకుండా చిన్న చిన్న బూటాలు వచ్చి ఫ్లవర్ బూటాస్ వచ్చి కావాలన్నా మనం చేపించిస్తాం మేడం.
అట్లా. ఆహాహా, ఓకే ఓకే. సో ఆ ఆప్షన్ కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉందన్నమాట. కాకపోతే కొంచెం టైం ఇవ్వాలి.
ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా వస్తాయి మనకి మళ్ళీ, కాకుంటే టైం పడుతుంది మేడం.
టైం ఇవ్వాలి, అదొక్కటి ఇంకా.
టైం ఎందుకంటే మొత్తం హ్యాండ్లూమే కాబట్టి టైం పడుతుంది.
అవును, ఖచ్చితంగా వీటికి ఇంకా టైం పడుతుంది.
అవును,
నెక్స్ట్ ఏం చూపిస్తారండి? ప్యూర్లో ఉంటాయండి మీ దగ్గర? ప్యూర్ పట్టులో.
మన దగ్గర ప్యూర్ కంచీవరం అయితే ప్రజెంట్ రెడీగా ఉంది మేడం.
ఓకే, కొన్ని శాంపుల్కి తీసి పెట్టారు. ప్యూర్ మొత్తం.
గద్వాల్ ఇంకా మన వీవర్స్ దగ్గరనే ఉన్నాయి, అక్కడి నుంచి రాలేదు. ఇవి ప్యూర్ మేడం. మనం ఎక్కడ షాపింగ్ మాల్స్ చూసినా 20,000, 25,000, 30,000 వరకు అమ్ముతున్నారు మేడం. మన దగ్గర కేవలం 15,000 రూపీస్ మాత్రమే ఉంటుంది మేడం. దీంట్లో కూడా మీకు కస్టమైజ్ చేసి ఇస్తాం మేడం.
ఇందులో కూడా ఓ
ఇందులో కూడా మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్. కాకుండా టైం మాత్రం మినిమం 45 డేస్ పడుతుంది వీటిలో.
45 days.
45 days
so pure పట్టులో అంటే అదే అడగాలనుకున్నా, silk mark certified saris అంట.
pure madam, silk mark certified, silk mark certified
ఇప్పుడు ఏంటో మరి, అంటే ఎంత మనము మగ్గాల నుంచి ఇచ్చినా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అయితే ఉండాలి, కస్టమర్కి నమ్మకం అది.
100% madam, నమ్మకం అది.
నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాత చెప్తుండే, నమ్మకం ముఖ్యం బిగులు అని.
అదే ఇప్పుడు ప్రతి ఒక్కరికి అదే అనమాట. ఇట్లా 15,000 రేంజ్ లో వస్తాయంటండి. ఇంకా ఉంటాయి, కాకపోతే కొన్ని మనకి ఇక్కడ పెట్టారు ఇప్పుడు ప్రెసెంట్ చూపించడానికి అని చెప్పేసి.
అవును,
సో యూనిట్ చూద్దామండి.
Yes madam.
So ఇందాక కింద మనకి శారీస్ చూసాం కదండి, ఇక్కత్లో మస్లిన్ ఫ్యాబ్రిక్లో సీకోలో అనమాట. సో ఆ డైయింగ్ అదంతా కూడా దారాలు చుట్టడం ఒకసారి చూడండి, ఇక్కడ వర్క్ అయితే జరుగుతోంది, ఇక్కడే చేస్తారనమాట. ఈ శారీస్ కూడా ఉన్నాయి కదండి కింద ఇప్పుడు ఇవి చేసేది.
కింద ఉన్నాయి మేడం.
అంటే ఎట్లా డిజైన్ కావాలన్నా
ఇప్పుడు ఇదంతా కూడా మనకి డిజైన్ ఫస్ట్ అనుకొని దాని ప్రకారంగా ఇలా చుక్కలు వేయడం జరుగుతుంది.
పెన్తో అట్లా మార్క్ చేసుకుని డిజైన్ వేసుకోవడమా?
మార్క్ చేస్తారు, డిజైనింగ్ మొత్తం చేస్తారు. అవును మేడం. దాంతోపాటు మనకి ఎక్కడెక్కడ ఏ కలర్ రావాలి, ఎక్కడెక్కడ ఏ కలర్ రావద్దు, ప్లెయిన్ ఎట్లా ఉండాలనేది ఆ ఒక డిజైన్ తోని మన
దారాలు చుట్టుకుంటున్నారు అట్లా.
అవును మేడం,
అంటే కలర్స్ ఎక్కడ రావాలి ఎక్కడ రావద్దు, ఇప్పుడు ఆ డిజైన్ని బట్టి ఏ ఏ కలర్స్ రావాలి అనేది ముందు మీరే డిజైన్ చేసుకుంటారు అట్లంతా.
ఎక్కడ రాకూడదు. అవును మేడం.
అంటే ఇప్పుడు ఒక చీర కావడానికి ఈ ప్రాసెస్లో ఎంత టైం పడుతుందండి మనకి?
ఇప్పుడు మనకి ఈ యొక్క ఇది వార్ప్ అంటారు మేడం. ఒక్క వార్ప్లో మనకి 12 శారీస్ వస్తాయి, 14 శారీస్ వస్తాయి, 24 శారీస్ వస్తాయి. అట్లా దాని ప్రకారం మనం డిజైనింగ్ అనేది చేస్తాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి దీంట్లో 12 చీరలు వస్తాయి.
12 చీరలు వస్తాయి. అంటే ఇప్పుడు వన్ డే ఒకటే డిజైన్ 12 చీరలు వస్తాయి.
చీరలు వస్తాయి, ఒకటే డిజైన్ వస్తుంది, 12 చీరలు వస్తుంది.
కాకపోతే ఎంత టైం పడుతుంది అంటున్నాను ఇది కంప్లీట్ అవ్వడానికి?
అవును, మనకి ఇది 1 వీక్లో అయిపోతుంది మేడం. 1 వీక్లో 12 శారీస్ మనకి ప్రొడక్షన్ అవుతుంది, 12 శారీస్.
1 వీక్లో. 1 వీక్ కష్టపడితే 12 శారీస్ వస్తాయంటారా?
అవును మేడం. మళ్ళీ ఈ యొక్క వర్క్కి మనకి ఇది ఒక 3 days అవుతుంది అనమాట.
సో 1 వీక్.
ఈ వార్పుకి ఇది ఒక మన డిజైనింగ్ వేయడము, కలర్ వేయడము, దాన్ని మళ్ళీ ఈ విధంగా మనకి మారుతుంది మేడం.
ఆహా, ఇదంతా.
కలర్ అంతా వేసినాక.
ఆహాహా. అంటే ఇది మనకి వైట్ బేస్ లో కనబడుతుంది, కలర్ అయిన తర్వాత డై అయిన తర్వాత ఇట్లా.
అవును, ఇప్పుడు ఎట్లయితే మనం ఇక్కడ కట్టలేసినామో సేమ్ వైట్ ఉండిపోయిద్ది, కలర్ రాదు అక్కడ.
అవునవును.
మనం ఎక్కడైతే ఈ లబ్బర్స్ అనేది చుట్టలేదో అక్కడ మనకి కలర్ అనేది వస్తుంది.
ఇప్పుడు ఇవి దారాలే, థ్రెడ్సే కదా.
ఆ థ్రెడ్సే మేడం, కానీ మనం లబ్బర్లు కూడా యూజ్ చేస్తాం.
ఆ తర్వాత
ఇగో ఇలాగా ఇక్కడ చుట్టారు కదా మేడం.
ఇక్కడ చుట్టారు కదా,
ఇప్పుడు ఈ ప్లేస్లో మనకి వైట్ వస్తుంది,
మిగతాదంతా ఇప్పుడు బ్లాక్ చూసాం కదా, అక్కడ పింక్ ఎక్కడ రావాలో పింక్ అట్లా దాన్ని.
అట్లా కలరింగ్ అనమాట. పింక్ కలర్
అయితే ఇప్పుడు ఇదంతా దారాలే కదండి ఇప్పుడు మనకి.
అంతా దారాలే మేడం.
దీని తర్వాత శారీ అవుతుంది, ఆ ప్రాసెసింగ్కి వెళ్తుంది ఇక్కడ.
అవును, శారీ వీవ్ అవుతుంది. అవును మేడం,
ఈ డైయింగ్ అంతా ఇక్కడ జరిగిన తర్వాత సో మళ్ళీ మీ వేరే యూనిట్కి వెళ్తుంది,
అవును మేడం. అక్కడ వీవర్స్కి మనము మెటీరియల్ అనేది ఇస్తాము.
ఇస్తారు.
అక్కడ వాళ్ళు వీవ్ చేసి మనకి మన శారీస్ మనకి ఇస్తారు అనమాట.
ఇచ్చిన తర్వాత మళ్ళీ పంపిస్తారు. అదనమాట ప్రాసెస్ అంతా కూడా. చూడండి మొత్తం హ్యాండ్ వర్క్తోనే, అంటే ఇట్లా రోజంతా కష్టపడుతూనే ఉండాలండి.
ఒక నిమిషం.
వీవర్స్ అనుకుంటాం కదా, అంటే మనం శారీ వచ్చిన తర్వాత ఇది అలా ఉంది, ఇది ఇలా ఉంది అంటాం, కానీ
ఇప్పుడు ఇదంతా మనం బయట ఆరగడతాం అనమాట ఎండకి.
ఇది
మొత్తం ఎండకి ఆరగట్ట ఒక 2 అవర్స్ పడుతుంది. ఎండకి మొత్తం సెట్ చేసి ఆరగట్టినాక ఇట్లా చుడతాం అనమాట. ఇది మనం వీవర్కి ఇస్తాం, వాళ్ళు మనకి శారీ తయారు చేసి ఇస్తారనమాట.
ఇస్తారు. ఇప్పుడు అర్థమవుతుందండి, బ్లాక్ లో కింద కూడా చూసాం ఈ డిజైన్స్, కాంట్రాస్ట్ బార్డర్స్ అట్లా వస్తాయి.
అవును
సో ఇది ఎల్లో బ్లాక్ కాంబినేషన్ అన్నమాట. సో ఇదంతా హ్యాండ్ వర్క్ ప్రాసెస్ అవుతుంది.
నరసింహ ఒకసారి దగ్గర పెట్టి డిజైన్ చూపి. ఇప్పుడు చూడొచ్చు మేడం మన
ఇప్పుడు మొత్తం 12 చీరలు వస్తాయండి ఇప్పుడు దీంట్లో.
ఒక 12 చీరలు.
ఇవి మనకి
అవును మేడం,
1 వీక్ టైం పడుతుంది మళ్ళీ.
1 వీక్ టైం పడుతుంది.
చాలా time taking process.
Yes madam,
అంటే చూసి చూసి ఆ డిజైన్ వేసి వేసి కూడా చాలా అండి.
హ్యాండ్లూమ్స్ అంటేనే ఇంకా టైం టేకింగ్ ప్రాసెస్ మేడం ఇక.
అండ్ అక్కడ డిజైన్ వేస్తున్నారా, పెన్తోనే వేసుకుంటున్నారు?
అవును డిజైన్, అవును పెన్తోనే వేస్తున్నాడు.
అవన్నీ మీ ఓన్ క్రియేషన్స్ అయినా, మీ థాట్స్ అంతే?
ఓన్ క్రియేషన్సే మేడం, మా థాట్స్ అంతే ఇక.
ఇది ఇలా వేసుకోవాలి.
హ్యాండ్లూమ్ అంటేనే ఇక మన ఆలోచన తగ్గట్టు ఆ డిజైన్ ఎట్లా రావాలనేది మొత్తం మనం ఫస్టే చూసుకొని వేస్తాం.
సో అక్కడైతే అట్లా డిజైన్ వేసుకుంటారు.
దాని ప్రకారంగా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అలాగనే పోతుంది మేడం.
అంటే ఇది ఇంత డిస్టెన్స్ లో రావాలి, ఇది ఇంత మొత్తం హ్యాండ్ తోనే మనం చేసేది.
అవును మొత్తం క్యాలిక్యులేట్ ఉంటుంది మేడం. మనకి మ్యాప్ ఉంటుంది, గ్రాఫ్ ఉంటుంది.
అదే
ఇప్పుడు మనం స్కూళ్ళల్లో ఎలాగైతే గ్రాఫ్ వేస్తామో సేమ్ అలానే ఉంటుంది గ్రాఫ్.
చేస్తాము, అదేదో పేపర్ పెన్ చేస్తాం, కానీ ఇప్పుడు చీరకే చెయ్యాలి.
చీరకే ఫస్ట్ గ్రాఫ్ మీద డిజైన్ వేసుకొని చూసినాక అది మనం సేమ్ అదే ప్రింట్ శారీ మీద దింపుతాం అనమాట.
ఇక్కడ చీర మీద రావడానికి తెస్తారు. ఓకే, సో ఇదన్నమాట. మీరు కూడా ఇక్కడికి వస్తే మాత్రం మీకు చూపిస్తారులేండి తప్పకుండా. జస్ట్ పైనే ఉంది వీళ్ళ యూనిట్ అంతా. సో చక్కగా చూడొచ్చు. మనం అనుకున్నట్టు ఇందాక కూడా చెప్పారు కదా, మనకి ఏ కలర్స్ కావాలి అట్లా కస్టమైజ్ చేసి బల్క్ లో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఇస్తారు. సో చేనేతలో హ్యాండ్లూమ్ లో ఇంత కష్టం అయితే ఉంటుంది. సో తప్పకుండా మనందరం కూడా చేనేతకైతే సపోర్ట్ చేయాలండి. సపోర్ట్ ఇదొక కళ, మన అంటే భావి తరాల వారికి కూడా అందించాలన్నమాట ఇట్లాంటివి.
అవును మేడం,
సో మెషిన్ మేడ్ ఎంతైనా machine May Day, hand made hand May Day.
handloom madam, Handloom madam.
హ్యాండ్లూమ్స్కి చేనేతకి ఏది కూడా సాటి రాదు. సో
అందరూ నార్మల్గా మేడం ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నా. ఇప్పుడు పవర్ లూమ్ అనగానే మొత్తం శారీ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం పవర్ లూమ్ మీదే అవుతుందని అనుకుంటారు.
అవును,
అది రాంగ్ అండి. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి ఎప్పుడైతే మనం లూమ్స్ మీద ఓన్లీ శారీ ఒక పోగు అటు ఇటు పోవడానికి మాత్రమే మనం మిషన్ అనేది యూజ్ చేస్తాం తప్ప మిగతా మొత్తం హ్యాండ్ మేడే అండి.
యూజ్ చేస్తున్నారు ఇప్పుడు.
అట్లా ఎక్కడైనా సరే ఆ పవర్ లూమ్ అంటే
అంటే మీ దగ్గర ఇలానా బయటంతా కూడా అంతే? పవర్లూమ్ అనగానే కొంచెం ఆ పవర్లూమే కదా అనుకుంటాము మేము.
అని అనుకుంటారు, కానీ అది రాంగ్ అండి. అది అట్లా హ్యాండ్ మేడే, మొత్తం హ్యాండ్ మేడే, మొత్తం హ్యాండ్ మేడే.
ఇదంతా హ్యాండ్ మేడే, ముందు జరిగే ప్రాసెస్ అంతా హ్యాండ్ మేడే. తర్వాత మీరు ఇప్పుడు చూపించిన థ్రెడ్స్ అదంతా
ఓన్లీ వీవింగ్ ఒక్కటి జరిగేది మాత్రమే మిషన్ మేడ్ అంతే.
మిషన్ మేడ్ అక్కడికి వెళ్తుంది. అప్పుడు ఆ ప్రాసెస్లో లాస్ట్ ప్రాసెస్లో వెళ్తుంది.
అవును అవును అంతే మేడం.
ఓకే ఓకే, సో ఇదన్నమాట.
సో చాలా బాగుందండి మీ యూనిట్ ఇదంతా కూడా.
Thank you madam.
కానీ ఇట్లా చూసిన తర్వాత ఇంకా రెస్పెక్ట్ పెరిగింది, ఇంత కష్టం ఉంటుందా అని చెప్పేసి.
<laughs>
కానీ ఇంత కష్టపడి అవుట్పుట్ వచ్చేసి మీరు ఏదైతే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు.
అవును మేడం, అందరికీ అందుబాటులో ఉండే ధరలోనే మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
అంత కష్టపడ్డ తర్వాత మనకి ఆ బెస్ట్ ప్రోడక్ట్ వస్తుంది, బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. సో డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇవన్నీ మీరు చూడొచ్చు. లేదు కుదరలేదు అనుకుంటే మాత్రం చక్కగా హ్యాపీగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మంచి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.